అక్కల కర్రగా పిలువబడే ఈ మొక్క ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంది. చాలా శ్రేష్టమైన మొక్క. వాత వ్యాధుల్లో, పక్షవాతంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా అంతేకాదు, ఆస్తమా, అలర్జీ, దగ్గు, జలుబు, సైనసైటిస్ లాంటి వ్యాధుల్లో ఈ శ్రేష్టమైన అక్కలకర్ర చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఇంట్లో పెంచుకోవాల్సిన ముఖ్యమైన చెట్టు ఇది. ఈ చెట్టు చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది, పూర్తి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అక్కలకర్ర చాలా శ్రేష్టమైన మొక్క. తప్పకుండా మీరు పెంచుకునే ఏర్పాటు చేయండి. మేము పెంచుతున్నాం దీన్ని. ఇంట్లో ఉండి రోజుకొక మొగ్గ చొప్పున తింటే సరిపోతుంది, అంతే. ఇంకా ఏమి చేయనవసరం లేదు, ఏ ప్రాసెస్ అవసరం లేదు. చాలాసార్లు ఇలాంటి మొక్కల గురించి చెప్తూనే ఉన్నాను. అక్కలకర్ర మొక్కను ప్రతి ఇంట్లో తప్పకుండా పెంచుకోవాలి. శుభం, ధన్యవాదాలు. మీ సింహాచలం లక్ష్మణస్వామి.